నమస్తే అండి. సార్, నాకు ఒక డౌటు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చింది దేనికండి? హెల్త్ చూసుకోవడానికి కదా! హెల్త్ చూపించడానికి వచ్చినప్పుడు అదేదో మాట్లాడితే సజ్జల గారు, రోజా గారు, కొడాలి నాని గారు వీళ్ళందరూ చాలామంది మన గౌరవనీయులైన జగన్ గారు, సీఎం గారు, మరి ఎందుకనండి మాట్లాడితే ఏదో వీళ్ళే పంపించినట్టు, జైలు నుంచి వీళ్ళే పంపించినట్టు, అన్నీ వీళ్ళ చెప్పు చేతుల్లోనే జరుగుతున్నట్టుగా వాళ్ళకి వాళ్ళు ఎందుకు సార్ అలా ఆ రకంగా క్రియేట్ చేయడం చెప్పండి? ఇప్పుడు వచ్చారు, మా నాన్నగారు ఏం తప్పు చేయలేదు కాబట్టి బెయిల్ వచ్చింది, వచ్చారు, న్యాయం జరిగింది, మాకు నిజం గెలిచింది అంటాం తప్ప అండి? తప్పు కాదు కదా. ఆ మాటకి మీరు ఇప్పుడు మన ఎవరు నిన్న సజ్జల సార్ అంటున్నారు ఏమనంటే, కేవలం మీకు బెయిల్ వచ్చింది అంతే, మీరు ఇంకా ఏమీ గెలవలేదు అని చెప్పంటున్నారు కదా. గెలిచామో లేదనేది మీకెలా తెలుసు సార్? మీరెలా చెప్తున్నారు? కేవలం బెయిల్ ఒకటే వచ్చింది, తర్వాత మళ్ళీ మీరు ఎలాగో వెళ్ళిపోవాలి, వెళ్ళి జైల్లో ఉండాలి అని మీరెలా చెప్తున్నారు? రోజా గారు కూడా మళ్ళీ ఏదో వచ్చారనే కానీ మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వెళ్తారు. అసలు ఇవన్నీ మీకు ఎలా తెలుస్తున్నాయి? అంటే మీకు ముందుగానే తెలిసిపోతుందా సార్? అంటే జాతకం అట్లా మంచి చెడు అట్లాంటివి ఏమన్నా మీ దగ్గర ఏమన్నా దివ్య దృష్టిలు అట్లా ఏమన్నా ఉన్నాయా సార్? నాకు తెలియకడుగుతాను. మీకు మీరుగా ఎందుకు చెప్పేసుకుంటున్నారు ఇలాగా, అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అది ఇదని ఎలా చెప్తున్నారు? అలాగా మీకు మీరు కొంత తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కేవలం మీకు మీరు ఇట్లాంటి లేనిపోయిన మాటలన్నీ చెప్పడం వల్ల ఆటోమేటిక్గా ప్రజలకు అర్థమైపోతుంది ఇంత వీళ్ళ చేతుల మీదే జరుగుతుంది అని చెప్పేసి. అసలు ఆయన వచ్చినందుకు ఎందుకండి ఇంత పగ సాధిస్తున్నారు, ఇంత ఎందుకు సీన్ క్రియేట్ చేస్తున్నారు? నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఆయన వచ్చింది హెల్త్ చూపించడానికి. రెండోది ఏంటి ఇదంతా కేవలం మాత్రం మీ ప్రమేయం అయితే ఉందని నేను అనుకుంటున్నానండి. ఇట్లా ఉండకూడదు, అట్లా ఉండకూడదు, అలా ఉండాలి, ఇలా ఉండాలి. అసలు మీకేం రైట్స్ ఉన్నాయి సార్ మాట్లాడటానికి? మీకేం రైట్స్ ఉన్నాయి? రోజా గారు అంటున్నారు ఏమనంటే, అదేంటి మొన్న బండారి సార్ ఉన్నారు కదా, సత్యనారాయణ గారు మేబీ, ఆ సారు మమ్మల్ని ఆడవాళ్ళందరినీ ఇలా మాట్లాడారు, అందుకని ఆయన మీద కేసు వేస్తాం మేము, కేసు వేసి మేము మా పోరాటం మేము చేస్తాము అంటున్నారు. ఆవిడ మీద ఏదో అనేసారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒక పక్క నేను తప్పు చేయలేదు అంటున్నారు మేడం గారు, మళ్ళీ ఇంకో పక్క ఏమో హైకోర్టు ఏం చెప్పిందండి మాకు, సుప్రీంకోర్టు ఏం చెప్పిందండి, ప్రజలకి నచ్చినట్టుగా ఉండమని చెప్పారు, నచ్చినట్టుగా ఉండమని చెప్తున్నారు అని చెప్పారు. మరి తప్పు చేయలేనప్పుడు మరి ఈ డైలాగ్ ఎందుకండి చెప్పడం రోజా గారు చెప్పండి? ఒక పక్క తప్పు చేయలేదు అంటున్నారు, ఓకే మాకు మంచిదే. రెండో పక్క హైకోర్టు సుప్రీంకోర్టు ఏదో తీర్పిచ్చిందండి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా ఉండమని చెప్పి, మళ్ళీ ఆ డైలాగ్ ఎందుకన్నారు చెప్పండి? అన్నీ అనాల్సిన అన్నీ మీరే అంటున్నారు, చెప్పాల్సిన అన్నీ మీరే చెప్తున్నారు, మాట్లాడాల్సిన అన్నీ మీరే మాట్లాడుతున్నారు, మధ్యలో మాకేం తెలీదు మాకేం తెలీదు, మేమేం అనలేదు మేమేం అనలేదు అంటున్నారు. ఇది ఎంత మటుకు న్యాయం చెప్పండి సార్?
రెండోది, ఇప్పుడు మా కోసం ఇప్పుడు మా నాన్నగారు వచ్చారు. మా ఆనందం, మా బాధ, మా కన్నీళ్ళ బాధ అది. మా నాన్నగారు వచ్చారు కాబట్టి మాకు ఆనందం ఉండలేకపోతున్నాం కాబట్టి అందరూ నాన్నగారికి ఘన స్వాగతం పలుకుతున్నారు. దానికి అసలు మీకెందుకండి? అంటే నాన్నగారు బయటకు వచ్చి ప్రజల్లో కలిస్తే, ప్రజలతో మాట్లాడితే మీకు వణుకొచ్చేస్తుందా? టెన్షన్ వచ్చేస్తుందా మీకు? వదిలేసేయండి, మాకు చేత కాదు, మేము చేతకాని వాళ్ళం. అలాంటప్పుడు మమ్మల్ని చూసి మీరు ఎందుకు భయపడుతున్నారు? కాదండి, మేము చేయలేని వాళ్ళం, మేము చేతకాని వాళ్ళం. మరి మీరు మమ్మల్ని చూసి ఎందుకు భయపడుతున్నారు? అది కాదు, మా నాన్నగారు అంటే ఏంటో మీకు కూడా తెలుసు. మా నాన్నగారు దమ్ము ధైర్యం ఏంటో మీకు తెలుసు. కాబట్టి మీరు ఇంతలా భయపడి ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నారు మీరు. అసలు ఆయన్ని దేనికండి అసలు మీరు ఇంత టార్చర్ పెడుతున్నారు? నిన్నెవరో ఒకళ్ళు అంటున్నారు, కాదు దోమలు కాకపోతే ఇంకెవరన్నా వస్తారా అంటున్నారు అని. మనిషికి కాకపోయినా వయసు కన్నా గౌరవించాలి కదండి. ఆయనకి హెల్త్ బాగుండట్లేదు. ఆయన ఎవరో చెప్పారు మొన్న, నాకు సరిగ్గా తెలియదు, ఎవరో చెప్తుంటే విన్నా నేను. ఆయనకి లోపల ఇలా జరిగింది, అలా జరుగుతుంది, ఏదో లోపల దద్దులు వచ్చేసినాయి అంట, ఇవి వచ్చేసినాయి అంట, అవి వచ్చేసినాయి అంట, అందుకని అంత సీన్ క్రియేట్ చేసి వెళ్తున్నారు ఆయన అని అన్నారు. కళ్ళు కనబడట్లేదు ఆయనకి? చెప్పే ఆయనకి అసలు ఆయనకి ఏం ప్రాబ్లం ఉంది, ఏం జరుగుతుంది లోపల ఏంటనేది కళ్ళు కనబడట్లేదా? రోజా గారు అంటున్నారు, కాదు ఆయన 5 కిలోలు తగ్గారండి బరువు అంటే, 5 కిలోలు తగ్గితే ఈవిడ గారు భువనేశ్వరి గారు అంటే వాళ్ళు ఎవరో అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను, భువనేశ్వరి గారు ఎత్తుకొని చూసారా అన్నారు. వాళ్ళు ఎత్తుకోవాల్సిన పరిస్థితి వస్తే తన భర్తను తను ఎత్తుకుంటారు. తండ్రిగా మాకు కూడా బాధ్యత కాబట్టి మా నాన్నని మేము ఎత్తుకుంటాం. అయ్యేం మాటలండి? ఒక పెద్ద ఆడ మనిషి అయ్యుండి పెద్ద హోదాలో ఉండి రోజా గారు మాట్లాడాల్సిన మాటలండి ఇవి. ఇలా మాట్లాడతారండి? ఎత్తుకొని చూడటం ఏంటంటే ఆ మాత్రం తెలియదు. అంటే మేడం గారు ఎవరన్నా కష్టాల్లో ఉన్నా బాధల్లో ఎలా ఉన్నా కానీ ఆవిడ తినేస్తారు. ఆవిడకి దిగులు చింత బాధ ఏమీ లేదు కాబట్టి ఆవిడ ఫుల్గా తినేస్తారు. ఆవిడే చెప్తున్నారు కదా, నాకు అది ఇష్టం ఇది ఇష్టం, డైట్ చేయను, అది చేయను ఇది చేయను అంటే ఆవిడ తినేస్తారు. మరి మా నాన్నగారికి బాధ్యత ఉంటుందండి. మా నాన్నగారి భుజాల మీద మేమందరం కష్టంలాగా మేము ఈ రకంగా మేము ఉండపట్టే మమ్మల్ని పట్టే మా నాన్నగారు చేస్తున్నారు. అసలు అయినా మా నాన్నగారు కష్టపడాల్సిన అవసరం లేదండి, కూర్చొని తిన్నా కానీ సరిపోద్ది. ఎందుకు కష్టపడుతున్నారంటే కేవలం మా గురించి, మమ్మల్ని గురించి మా నాన్నగారు ఇంత కష్టపడి, మమ్మల్ని గురించే మా నాన్నగారు ఇన్ని మాటలు పడుతున్నారు, ఇంత కష్టపడుతున్నారు. అది మీకు ఎందుకు అర్థం కావట్లేదు? ఆయనకి అవును తగ్గారు, దేనికి తింటేనే కదండి ఆయన ఆరోగ్యంగా తినట్లేదు కదా. మా మీద ఇన్ని బాధలు పెట్టుకొని ఇన్ని కష్టాలు పెట్టుకొని ఆయన తిండి నీళ్లు తినక ఆ రకంగా ఆయన అయ్యారు. ఆయన హెల్త్ కండిషన్ బాగాలేదు. అసలు అది మీరు అర్థం చేసుకోకుండా ఎలా పడితే అలా మాట్లాడతారండి, నాకు అర్థం కాదు. మేడం రోజా గారు, దయచేసి మీరు కొంచెం ఆడవాళ్ళకి లాగా మాట్లాడండి మేడం. అట్లా మాట్లాడకండి మీరు. మీరు మా అమ్మగారిని ఎన్ని మాటలు మాట్లాడారు, భువనేశ్వరి గారిని, బ్రాహ్మణి మేడం గారిని ఎన్ని మాటలు మాట్లాడారండి మీరు? మీరు మాట్లాడచ్చా, తప్పు లేదా? ప్రజలందరినీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. మరి రేణు దేశాయ్ గారిని ఎలా మాట్లాడారు చెప్పండి? ఇప్పుడు బండారి గారు మిమ్మల్ని అన్నారు, మీరు ఆయన్ని అనండి, ఓకే బాగుంటుంది. రేణు దేశాయ్ గారిని మధ్యలో ఎందుకు తీసుకొచ్చారు మీరు?
చెప్పండి? రేణు దేశాయ్ గారిని మధ్యలో ఎందుకు తీసుకొచ్చారు మీరు? ఆయన అన్నారు, ఆయన అనండి. ఆయన మిమ్మల్ని అన్నారు, ఓకే ఆయన అన్నారు, తప్పో ఒప్పో తీసి పక్కన పెట్టండి. ఆయన అంటంలో కూడా తప్పులేదు, ఎందుకంటే మీరు కూడా నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. మధ్యలో రేణు దేశాయ్ గారిని ఎందుకు తీసుకొచ్చారండి? దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని డబల్ మీనింగ్లో మాట్లాడుతున్నారు. మీరు దత్తపుత్రుడు అన్న పెట్టిన కొటేషన్కి ప్రజలందరూ ఇక్కడ రకరకాలుగా మాట్లాడుతున్నారు. పెంపుడు కొడుకు అది ఇది పిచ్చి పిచ్చిగా, ఇంకా నా నోడుతున్నటువంటి మాటలు మాట్లాడకూడదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మిమ్మల్ని డైమండ్ రాణి అన్నందుకే మీకు అంత పౌరుషం పొడుచుకొస్తే ఆ దత్తపుత్రుడు అన్న మాట అసలు అది ఆ ఓడు అది ఎలా ఉంటుంది చెప్పండి? మీరు ఒకటి కల్లిస్తే మీ వాళ్ళు ఇంకో 100 అల్లిచ్చి చెప్తున్నారు. ఎలా ఉంటుందండి ఆ మాట? మీరు మాట్లాడచ్చా మరి? అంటే మేమందరం ప్రజలు అందరం కూడా మా నాన్నగారిని నాన్నగారు అంటాం, అంటే మేము ఆయనకు పుట్టామనా? ఏం మాట్లాడుతున్నారండి? అవునండి, భువనేశ్వరి గారు మా అమ్మగారే, మా అమ్మగారే. ప్రజలందరం కూడా మేము ఆయనకే పుట్టామండి. ప్రజలందరం కూడా మేము ఆయనకే పుట్టాం, ఆయన పిల్లలమేనండి మేము. ఏం మాట్లాడుతున్నారండి? అర్థం పర్థం ఉందా మీరు మాట్లాడటానికి? ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా? కాదండి, మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా? ఏం అసలు మేడం మాట్లాడటానికి కొంచెం పద్ధతి ఉండాలి. మాట్లాడితే ఆయన్ని ఎలా రిలీజ్ చేస్తారు, ఏ రకంగా రిలీజ్ చేస్తారు, కేసు పెడతాము అది పెడతారు, దేనికి పెడతారండి కేసు? ఏం చేశారని పెడతారు? మీరు మాత్రం ఎవిడెన్స్ ఏమీ లేకుండా మాట్లాడుతున్నారు. జైల్లో వేస్తారు, జైల్లో దేనికి వేస్తారండి? జైల్లో అసలు సాక్ష్యాలు లేకుండా, ఎఫ్ఐఆర్ లేకుండా, ఏమీ లేకుండా మీరు కావాలని చెప్పి ఇదంతా కావాలని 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 చెప్పి మీరు అదంతా చేశారు. మరి ఇప్పుడు జగన్ గారు మరి పెద్ద పెద్ద కేసులు ఉన్నాయిగా జగన్ గారి మీద, మరి జగన్ గారు సార్ మరి బయట తిరుగుతున్నారు కదా, మరి దేనికి తిరుగుతున్నారండి? ఆయన సీఎం గారేనా? ఒక్క రోజన్నా మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు ఒక్క రోజన్నా కానీ మీకు ఇచ్చిన శాఖ గురించి ఎక్కడైనా మాట్లాడారా? శాఖ గురించి ఎక్కడైనా పని చేశారా? ఎంత కాడికి వాళ్ళ గురించి వీళ్ళ గురించి వీళ్ళ గురించి ఏ 24 గంటలు వీళ్ళ గురించి మాట్లాడటమే కానీ మీ శాఖ గురించి కష్టపడి ఏదైనా చేద్దాం లేదు. మీ గోలల్లా ఏంటి? నలుగురిని తిడదాం, చంద్రబాబు నాయుడు గారిని తిడదాం, సంపాదించుకుందాం, అది సంపాదించుకుందాం, బ్యాంక్ బ్యాలెన్స్ ఎఫ్డీలు చేసుకుందాం, ఎక్కడెక్కడ దొరికినాయన్నీ మంచిగా సంపాదించుకొని పెట్టుకుందాం, జనాలందరినీ తిడదాం. ఇదే మీకు ఇంతకు మించి ఇంకో వృత్తి ఇలా జగన్ గారు. మేడం త్వరలో మిమ్మల్ని తీసేస్తారు, ఆ విషయం మీకు తెలియట్లేదు, జనం అందరూ చెప్పుకుంటున్నారు, మిమ్మల్ని ఇంకెవరు తీసుకోరు. దయచేసి కొంచెం కొంచెం ఆడవాళ్ళలాగా బిహేవ్ చేయండి, అర్థమైందా? అలా మాట్లాడకండి, ఎలా పడితే అలా మాట్లాడండి. రెండోది, నేను ప్రజలందరికీ నమస్కరించి నేను చెప్తున్నాను, నాన్నగారికి ప్రజెంట్ హెల్త్ బాగాలేదు. నాన్నగారికి ప్రజెంట్ హెల్త్ బాగాలేదు కాబట్టి అవసరమైతే మా నాన్నగారికి రూపాయి బిళ్ళ కూడా ఖర్చు పెట్టుకోవడం మాకైతే ఇష్టం లేదు. మా నాన్నగారికి అయిన లాయర్ ఖర్చులు కానీ, వగేరా వగేరా అయిన ఖర్చులు కానీ ప్రజలందరం మా నాన్నగారికి మా రక్తం మా నాన్నగారు అనుకోని మేము ప్రజలందరం కలిసి మా నాన్నగారి ఖర్చు మొత్తం మేము భరిస్తాం. తలాకింతనే వేసుకొని మా నాన్నగారు రూపాయి ఖర్చు కూడా పోవడానికి మేము ఒప్పుకోం. ప్రజలందరూ ఒప్పుకొని ప్రజలందరూ కూడా కలిసి మా నాన్నగారికి ఇప్పుడు దాకా అయిన ఖర్చు మొత్తం కూడా మేమే భరిస్తాం. మా నాన్నగారు ఏం చెయ్యొద్దు. మా నాన్నగారు కాలు మీద కాలేసుకొని అక్కడ కూర్చుంటే ఓట్లు మేమే వేస్తాం. నాన్నగారి కాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఓట్లు వేస్తాం. నాన్నగారిని మేము గెలిపిస్తాం. అర్థమైందా? నాన్నగారు మాకేం చెయ్యొద్దు. అట్లా కూర్చుంటే ఆయన ఒక పెద్ద మనిషి, అమ్మా మేము ఉన్నామని మా నాన్నగారు మాకు అక్కడ పక్కన కూర్చుంటే మేమే కష్టపడతాం. నాన్నగారు ఏం చేయొద్దు. ఇప్పుడు దాకా ఆయన పడ్డ కష్టం చాలు, మా కోసం ఇప్పుడు దాకా పడ్డ కష్టం చాలు. మీకు అర్థం కావట్లే రోజా గారు, మేము మా నాన్నగారిని అసలు మేము ఎలా ఊహించుకుంటున్నామో మీకు అర్థం కావట్లేదు. అర్థమైందా? ఆయనకు ఆ వయసులో ఆ రకంగా బాధ పెట్టడం అనేది బాగలేదు. అర్థమైంది? అందుకని నేనేం చెప్తున్నా అంటే నాన్నగారికైనా ప్రతి రూపాయి ప్రతి ఖర్చు మేమే భరిస్తాము. ఓట్లు కూడా ప్రజలందరూ దయచేసి మీరు అందరూ విని నాన్నగారికి ఓటేసి నాన్నగారిని గెలిపిద్దాము. ఇకపై నాన్నగారు ఏ రోడ్ షోలు కానీ ఏవి ఎలక్షన్స్ కానీ నాన్నగారు ఏం రావక్కర్లేదు. నాన్నగారు ఇంట్లో ఉంటే అన్నీ మేమే కష్టపడతాము, అన్నీ మేమే చేస్తాము, మేమే తిరుగుతాము, మేమే కష్టపడి నాన్నగారి కాళ్ళ దగ్గరికి మేమే వెళ్ళి చేస్తాము. మా నాన్నగారు మాకు ఏం చెయ్యొద్దు, అయినా మా నాన్నగారు మాకు కావాలి. మీకు అది ఎందుకు అర్థం కావట్లేదు? చేసినా చేయకపోయినా చూసినా చూడకపోయినా మాకు మా నాన్నగారే కావాలని అంటున్నామంటే మీకు ఎందుకు అర్థం కావట్లేదు? మీకు లేదేమో జగన్ గారి మీద అలాంటి ఫీలింగ్ లేదేమో మీకు. మా నాన్నగారి మీద మాకు ఆ ఫీలింగ్ ఉంది. మా నాన్నగారు కష్టపడకూడదు, ఆయన మంచిగా ఉండాలి. ఇప్పుడు ఆయనకి 75 ఏళ్ళు వస్తున్నాయి దగ్గర దగ్గర. ఆయన్ని కష్టపెట్టడం మాకు ఇష్టం లేదు, ఆయన ఇబ్బంది పడటం మాకు ఇష్టం లేదు. ఆయన బస్సులో మా కోసం తిరిగి పడుకొని మా కోసం ఇంత కష్టపడి ఆయన ఆ రకంగా ఉండడం మాకు ఇష్టం లేదు. బట్ అందుకని మా నాన్నగారు కష్టపడకుండా ఉంటే మేమే కష్టపడతాం, బాధలేదో మేమే పడతాం, మేమే ఉంటాం. నేను చెప్పగలిగేది అది. నాన్నగారిని గెలిపిద్దాము. ప్లస్ అది కాక నాన్నగారికి అయిన ఖర్చు కూడా మేమందరం ప్రజలు తలాకింతని చెప్పేసి నాన్నగారి ఖర్చులన్నీ మేమే భరిస్తాము. లాయర్ గారి ఖర్చులు, లాయర్ గారి ఖర్చులు మేమే భరిస్తాం, మా ప్రజలే మేము భరిస్తాం. మా నాన్నగారి కోసం మేము ఎక్కడి దాకా వెళ్తాం, చచ్చిపోతాం, ప్రాణాలు తీసుకుంటాం. అంత ప్రాణం మా నాన్నగారు అంటే. దయచేసి ఇంకా ఆయన్ని మరీ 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 ఇబ్బంది పెట్టొద్దు, టార్చర్ పెట్టొద్దు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడొద్దు. అసలు ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు రోజా గారు? అసలు ఏమైంది మీకు? అసలు ఆడవాళ్ళు అయ్యి ఉండి మీరు ఎందుకు అట్లాగా ఆ రకంగా బిహేవ్ చేస్తున్నారు? దేనికి?
సజ్జల గారు కానీ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కానీ మేబీ అందరూ కూడా ఆయన్ని చాలా మానసికంగా శారీరకంగా టార్చర్ పెడుతున్నారు. ఆయన మొన్న జైలు నుంచి రిలీజ్ అయ్యి వచ్చినప్పుడు ఆయన ఏ రకంగా ఉన్నారు చెప్పండి? అసలు ఆయన ఏ రకంగా కనబడుతున్నారు మీకు? అసలు కనీసం ఆయన్ని ముట్టుకునే అర్హత, తట్టుకునే అర్హత, పట్టుకోవడానికి కూడా లేకుండా ఆయనకన్నీ రూల్స్ అన్ని పెట్టి ఆయన అసలు మాట్లాడటానికి కూడా లేకుండా ఆ రకంగా చేస్తున్నారు మీరందరూ. అసలు కనీసం ఆయన వచ్చాక ఆయన్ని మేము చూడొద్దా, మాట్లాడద్దా, ప్రజల్లోకి రావద్దా ఆయన? ఏంటండి అసలు ఆ మాటలు ఏంటి? అంత రూల్స్ రెగ్యులేషన్స్ మీరే పెడతారా? అంత మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు చేస్తారా? దయచేసి ఇంకా కక్ష సాధించొద్దు, ఇబ్బంది పెట్టొద్దు. ఇంకే రకంగా ఇబ్బంది పెట్టినా కానీ మేము ఊరుకోం. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నాన్నగారు మాత్రమే గెలుస్తారు, నాన్నగారు మాత్రమే వస్తారు. మీది మాత్రం మీది ఓడిపోతారు అంతే. ఇంకా నేను ఇంతకంటే ఏం చెప్పలేను. మీరు మాత్రం ఓడిపోతారు. నోరు అదుపులో పెట్టుకోండి, పద్ధతిగా ఉండండి, గౌరవప్రదంగా నిలబడండి. రోజా గారు మిమ్మల్ని అంటున్నారంటే ప్రజలు ఏ మాత్రం తప్పు లేనే లేదు. ఇంకా నన్ను అడిగితే చాలా తక్కువ అంటున్నారు మిమ్మల్ని. దయచేసి నోరు అదుపులో పెట్టుకోండి మేడం. మీరు అంటున్నారు కాబట్టి వాళ్ళు అంటున్నారు. ఏ విడదల రజనీ గారిని ఎవరు అంటలేదే, ఇంకా చాలామంది లేడీస్ ఉన్నారు, వాళ్ళు ఎవరిని అంటలేదే, ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎవరిని అనుకుంటే కేవలం మిమ్మల్ని ఎందుకు అంటున్నారు? మీకు నోటి తుత్తర ఉంది కాబట్టి మిమ్మల్ని అంటున్నారు, ఇంకెవరిని ఎందుకు అంటలేదు చెప్పండి. ఒకసారి మీరు ఆలోచించండి మేడం, ఆడవాళ్ళకిలాగా ప్రవర్తించండి, అర్థమైందా? నాన్నగారికి ఏదన్నా జరిగితే మాత్రం మేమెవ్వరూ సహించేది మాత్రం లేదు. దయచేసి మీరు కొంచెం గౌరవప్రదంగా పోస్టులో ఉన్నారు, అది నిలబెట్టుకోండి. ఎదుటోళ్ళని అనే ముందు ఒకటి మాత్రం చెప్తున్నానండి, వైసీపీ వాళ్ళందరూ కూడా, అందరూ నేను మళ్ళీ చెప్తున్నా, వైసీపీ వాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని మేము అనాలనో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని మేము ఎప్పుడు అనుకోవట్లా. మీరు బాగుండాలి, మేము బాగుండాలి. అడ్డగోలుగా ఎలా పడితే అలాగా, నీచంగా చండాలంగా ఎలా పడితే ఆ రకంగా మీరు గనక మీ నోటితోనే, మేము అంటలేదు, మీ నోటితో మీరు ఏదైతే మమ్మల్ని అంటారో, ఏదైతే బురద పోస్తారో, మమ్మల్ని అన్నయ్యన్నీ అది మీకే వర్తిస్తాయి. మేము నోరిప్పి చెప్పం. మమ్మల్ని మంచి అన్నా చెడన్నా ఏదన్నా కానీ మమ్మల్ని ఏదైతే మీరు అంటారో, చెడుగా మమ్మల్ని ఏదైతే చెడుగా మీరు అంటారో సేమ్ టు you అంటారు చూసారండి, అట్లాగా మమ్మల్ని అన్నయ్యన్నీ మీకే వర్తిస్తాయి. దేవుడు అనేవాడు ఉంటే, ఆ పరమేశ్వరుడు అనేవాడు ఉంటే గనక మా నాన్న ఎవరెవరైతే ఇబ్బంది పెట్టారో, ఎవరెవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరూ, అంటే నేను ఫలానా అని నేను అంటలేదు, చాలామంది ఉన్నారు, కొంతమంది ఉన్నారు, బట్ నాకు సరిగ్గా చెప్పడం రాలేదు, కొంతమంది ఉన్నారు. మా నాన్నని ఎవరెవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళు, నేను ఇప్పుడు దాకా అన్న మాటలు అయితే నాకు తెలిసి అయితే మాత్రం జరక్క మానలేదండి. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, మా నాన్న అన్న వాళ్ళు ఎవరైనా సర్వనాశనం అయిపోతారు, మట్టి కొట్టుకుపోతారు వాళ్ళు. ఇది వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా వాళ్ళు ఎవరైతే అన్నారో వాళ్ళు సర్వనాశనం అయిపోయి మట్టి కొట్టుకుపోతారు. దయచేసి మా నాన్న ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. ఖచ్చితంగా మేమే గెలుస్తాం, మీరే ఓడిపోతారు. నోరు కొంచెం చాలామంది కూడా చాలామంది కూడా నోరు కొంచెం అదుపులో పెట్టుకొని పొదుపుగా మాట్లాడితే గౌరవప్రదంగా ఉంటుంది. ఆడవాళ్ళు ఆడవాళ్ళకిలాగా మాట్లాడాలి, మగవాళ్ళు మగవాళ్ళకిలాగా మాట్లాడాలి. దిగజారిపోయి దిగజార్చుకొని జగన్ గారి మెప్పు పొందటం కోసం దిగజారిపోయి పరువుని రోడ్డు మీద పెట్టి అసహ్యంగా మాట్లాడొద్దు, దిగజారిపోవద్దు. అది నేను చెప్పగలిగేది. దయచేసి న్యాయమే గెలుస్తుంది అని అన్నారు చూసారా, న్యాయమే గెలుస్తుంది, న్యాయం మాత్రమే గెలుస్తుంది, అన్యాయం గెలవదు. ఫస్ట్లో ఏంటంటే అన్యాయం కొంచెం బాగానే ఉంటుంది గెలిచినట్టుగా, కానీ లాస్ట్కి న్యాయమే గెలుస్తుంది. చాలా నోరు అదుపులో పెట్టుకొని అందరూ కూడా, అందరూ అంటే అదే నేను ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను, నోరు అదుపులో పెట్టుకొని ఉంటే మంచిది, మీకు మంచిది, ఎవరికైనా మంచిది. మాకు మీకు గర్జెస్ ఏం లేవు, మీరు బాగుండాలి, మేము బాగుండాలి, ప్రజలు మొత్తం బాగుండాలి. కాబట్టి దయచేసి నాన్నగారి గురించి బ్యాడ్గా మాట్లాడొద్దు, ఆడవాళ్ళ గురించి ఎవరైనా కానీ బ్యాడ్గా మాట్లాడొద్దు, ఎవరైనా కానీ ఆడవాళ్ళ గురించి మాట్లాడొద్దు, అదైతే నేను చెప్తున్నాను. అతి ముఖ్యంగా ఇంకొక మాట హెచ్చరిక ఏంటంటే, రోజా గారు నోరు కొంచెం అదుపులో పెట్టుకొని ఆడవాళ్ళకలా మాట్లాడండి మేడం. మిమ్మల్ని ఎవరన్నా మేము ఊరుకోము. ఇప్పుడు మిమ్మల్ని ఉచితార్థంగా అంటే మేము ఎందుకు ఊరుకుంటాం మేడం చెప్పండి? మీరు అంటేనే కదా వాళ్ళు అంటారు, మీరు అనకపోతే వాళ్ళు అనరు కదా. అందుకనే మీరు మంచిగా ఉంటే వీళ్ళు కూడా మంచిగానే ఉంటారు, మేము కూడా మంచిగానే ఉంటాం. కొంచెం నోరు మంచిగా అదుపులో పెట్టుకొని మంచిగా ఉండండి. న్యాయమే గెలుస్తుంది, మళ్ళీ చెప్తాం, న్యాయం మాత్రమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. కాబట్టి అంతే.